ఇప్పుడు మీరు నృసింహ ఉపాసకులు కాబట్టి, ఆయన ఉపాసన పాటిస్తున్నారు కాబట్టి నాకు చెప్పండి, మీకు స్వ అనుభవంలో స్వామివారికి మీకు మధ్యన ఎలాంటి మంచి అనుభూతులు, అనుభవాలు ఏదైనా ఎదురైనాయా? మీరు ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు, అలాంటప్పుడు మీకు కలిగిన అనుభూతి గురించి మాకు చెప్పండి గురువు గారు, స్వామివారి విషయంలో.
తప్పకుండా అండి. భగవంతుణ్ణి తదేకంగా కొలుస్తూ ఉన్న సమయంలో నాకు నా గురువులు దీక్షగా ఎలా చేయాలి ఏంటి చెప్పి ఉన్నారు. దాని ప్రకారంగా నేను చేస్తూ ఉన్న సమయంలో ఒకానొక సమయంలో స్వామివారి పీఠం దగ్గర కూర్చొని ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి నాకు. ఆ ఏడుపు ఆ స్వామివారు విని ఆ రోజు రాత్రే నాకు నీ పరిస్థితి ఇది ఇలా ఉంటుంది, నువ్వు ఈ విధంగా చేసుకో అని చెప్పినటువంటి కల కూడా వచ్చి ఉన్నది.
ఓకే.
కాబట్టి మనం భగవంతుణ్ణి గురువులు చెప్పినట్లుగా గనక మనం కొలిస్తే మనకి మనకు తెలియకుండానే మనలో ఒక ఆర్ద్రత ఏర్పడి ఆ స్వామివారికి మన బాధ ఇదంతా చెప్పుకోవాలి అంటే ఆయనకు తెలియంది కాదు, కాకపోతే చెప్పుకోవటం ఇంకా మంచిది. అంటే మన బాధ కొంత బయటికి వెళ్ళిపోతుంది తద్వారా. స్వామి నేను భగవంతుడికి చెప్పుకున్నాను, నా గురువులకు చెప్పుకున్నాను, నా స్నేహితులకు చెప్పుకున్నాను అనేది ఉంటుంది చూసారా, అది కొంత బాధను తగ్గిస్తుంది. మన బాధ నలుగురికి చెప్పుకుంటే తగ్గిపోతుంది అని చెప్తారు కదా, అలానే భగవంతుడికి కూడా చెప్పుకోవాలి. అలా చెప్పుకోవటం వల్ల, గురువులకి భగవంతుడికి చెప్పుకోవటం వల్ల వారి యొక్క శక్తి మన మీద పడి, ఆ గురువుల యొక్క శక్తి మన మీద పడి మన నెగిటివ్ ఎనర్జీ పోయే అవకాశం ఒకటి ఉంటుంది. భగవంతుడికి చెప్పుకోవటం వల్ల సత్వరంగా విని, మీరు గమనించండి, మీరు షిరిడీ కనుక వెళ్ళినట్లయితే షిరిడీలో బాబాని క్యూలో చూసిన దానికి కాకుండా ఒక హాల్లో చూస్తాము. హాల్లో బాబా గారిని అలా చూస్తూ ఉంటాము. అలా చూస్తూ ఉన్నప్పుడు నేను గమనించింది ఏంటంటే ఎంతో మంది ఆడవారు కానీ మగవారు కానీ ఏడుస్తూ ఉన్నటువంటి వారిని చాలా మందిని చూశాను.
అవునవును అవును అవును
ఒకళ్ళిద్దరు కాదు, దాదాపు ఒక ఇరవై ముప్పై మంది వరకు నేను ఆ ఉన్న ఒక రెండు మూడు నిమిషాల్లోనే, ఎక్కువసేపు కూడా కాదు, ఇంకా ఎక్కువసేపు ఉంటే ఎంతమందిని చూసేవాడిను, ఆ ఉన్న కొద్దిసేపట్లో ఏడ్చారు.
అవును.
అది అది రావాలి. అది అసలైన భక్తికి తార్కాణం ఏడుపు. భగవంతుడి ముందు ఉండి ఏడ్చే ఏడుపు, గురువుల ముందు ఉండి ఏడ్చే ఏడుపు,
అంటే ఇక్కడ జనం వేరే విధంగా కూడా అర్థం చేసుకుంటారు. అంటే ఏడుస్తూ ప్రార్థిస్తేనే జనం మన కోరిక తీరుతుంది, అది కాదండి.
అది అది అసలు కాదు.
ఆ భక్తి తన్మయత్వంతో మన మన శరీరం గగురు పొడిచి బాబాని చూడు, not only బాబా, ఎవరిని ఎవరైతే ఉపాసన చేస్తారో, అమ్మవారిని ఉపాసన చేసే వాళ్ళు ఉంటారు, శ్రీకృష్ణుని ఉపాసన చేసే వాళ్ళు ఉంటారు.
అది భగవంతుడి ఉపాసన ఏదైనా కావచ్చు, భగవంతుడి ఉపాసన ఏదైనా సరే మనలో ఉన్నటువంటి ఆ యొక్క బాధ స్వామివారికి వ్యక్తం చేయాలి అని వచ్చేటువంటి ఏడుపు.
ఆ
ఏడుపుల్లో రెండు రకాలు ఉన్నాయి. భక్తితో ఆనందంతో వచ్చే ఏడుపు ఒకటి, ఎవరన్నా కొడితే వచ్చి తిడితే వచ్చే ఏడుపు ఒకటి, ఆ కొడితే తిడితే వచ్చే ఏడుపు లౌకికమైనది. ఆధ్యాత్మికపరమైనటువంటి ఏడుపు భగవంతుడి దగ్గర గురువుల దగ్గర వచ్చే ఏడుపు ఆధ్యాత్మికపరమైనటువంటి ఏడుపు. అది మనలో ఉన్నటువంటి ఆ యొక్క భావన వారికి చెప్పుకొని నేను ఇంత చేస్తున్నాను నీకు, నన్ను కరుణించు అని చెప్పేసి ఆ భగవంతుడికి చెప్పుకొని ఏడ్చే ఏడుపు ఏదైతే ఉందో దాన్ని ఆర్ద్రత అంటారు. అది ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది అంటే నా నా స్వానుభవం నాకైతే చాలా ఉంది ఈ విషయంలో. అంటే నరసింహస్వామి వారు నా మొర విని నాకు కావాల్సినటువంటివన్నీ ఇచ్చారు, అందులో సందేహం లేదు.
ఓకే గురుగారు, మనం కాల్తో మాట్లాడు.
నమస్తే అండి గురుగారు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పరశురామ్ అండి.
పరశురామ్ గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
అవునండి, మేము కాకినాడ అండి, ఆనందిగా.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా గురించి అండి.
ఓకే, మీ పుట్టిన తేదీ టైం చెప్పండి.
ఇరవై ఏడు
ఇరవై ఏడు
రెండు
రెండు
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అండి.
డెబ్బై ఐదు. ఓకే, టైం చెప్పండి.
అవునండి. టైం సమయం తెల్లవారుజామున ఒంటి గంటకండి. అంటే రాత్రి రాత్రి అండి, రాత్రి ఒంటి గంటకండి.
అదే అర్ధరాత్రి, అర్ధరాత్రి ఒంటి గంటకి.
అవును, గురు గురువారం తెల్లారితే శుక్రవారం అండి.
ఓకేనండి. సో ఎక్కడ పుట్టారు మీరు?
ఆయుష్మాన్ ఇక్కడండి, హాస్పిటల్ అండి, హాస్పిటల్ తూర్పుగోదావరి జిల్లా అండి.
తూర్పుగోదావరి జిల్లానండి? తూర్పుగోదావరినా?
అవునండి అవునండి.
ఏంటండి మీరు ఏ ప్రాబ్లంగా ఏ విషయంగా తెలుసుకోవాలనుకుంటున్నారు?
అంటే ఏ విధంగా ఉంటుంది శత్రువులు ఎలా, ఏమైనా అష్టమ స్థానంలో శని ఉందండి నెక్స్ట్ వచ్చేది దాంట్లోని, అది ఎలా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు ఏంటి, కొంచెం దానికోసం ఆయుర్దాయం, శత్రువులు కూడా ఏమైనా ఉంటే ఏమైనా ఇది అవుతారా దానికోసం.
తప్పకుండా తప్పకుండా అండి, మాట్లాడండి గురువుగారితో మాట్లాడితే మీ సమస్యలకు పరిష్కారం తెలియజేస్తారు.
అవునండి.
హలో,
నమస్తే అండి గురుగారు.
నమస్కారం అండి, చెప్పండి నరసింహ.
సార్ నిన్న మీ ప్రోగ్రాం చూసాను సార్ live లో, చాలా బాగా చేశారండి.
అవునా, మంచిది.
చాలా బాగుంది సార్. మేము చూసాం, మేము చాలాసేపు ట్రై చేసామండి.
అవునా, ఓకే.
హలో.
అండి అండి
అవును సార్, అవును సార్, అవును సార్, అదే చాలా బాగుంది సార్, మీరు చాలా బాగా చెప్తున్నారు సరే అని చెప్పి నేను ట్రై చేసామండి. ఇవాళ మీరు చేసి వచ్చామంటారు. ఏం లేదు సార్, కొంచెం నాది ఆయుర్దాయం ఏంటి, ఏ విధంగా ఉంది ఏంటి ఈ మధ్యలో కొంచెం.
అయ్యా, ఆయుష్ అనేది నేను చెప్పను, మీరు చక్కగా నూరేళ్ళు ఉంటారు, అందులో సందేహం లేదు,
అవునండి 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 అవును అవును సార్.
ఉంటారు, ఉండాలి కూడాను. అయితే మీకు శని ఉన్నారు అని చెప్పారు. మీకు శని ఉన్నారని ఎవరు చెప్పారు? వచ్చి
అంటే సార్, అంటే లాస్ట్ ఇంతకు ముందు గట్రా మేము వేయించుకున్న దాంట్లోనండి జాతక చక్రంలోనండి నెక్స్ట్ వచ్చేది ఇరవై ఆరు అష్టంలో శని మొదలవుతుందని చెప్పారండి.
లేదు లేదు, మీకు గురు మహర్దశ నడుస్తూ ఉంది.
సార్
హలో
హలో,
గురు మహర్దశ నడుస్తూ ఉంది మీకు. గురువులో కేతువు వస్తాడు తప్ప, కేతు ఉంటాడు తప్ప మీకు ఎక్కడా కూడా శని లేదు. రాబోయేది శని అని చెప్పేసి ఎక్కడా కూడా లేదు. కాకపోతే మీకు శని ఉచ్చ స్థానంలో ఉన్నాడు, మిమ్మల్ని శని ఏమీ చేయడు. అయినా సరే మీరు ఆ యొక్క ప్రదక్షిణ నమస్కారాలు కనుక చేసుకున్నట్లయితే మీకు ఉన్నటువంటి ఆందోళనలు ఏవైతే ఉన్నాయో, మీకు ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి, what next ఏమవుతుందో ఏందో అన్న ఒక ఆర్ద్రత ఎక్కువగా ఉంటుంది, తాపత్రయం ఎక్కువగా ఉంటుంది, దాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది.
The person you are speaking with has put your call on hold.
ఓకే ఓకే గురుగారు, కాల్.